సమస్యలు వచ్చినా సరే, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఫేస్ చేస్తున్నా సరే, ఆఖరికి జయం మందే అవుతుంది. జ్ఞాపకం చేసుకోండి. భర్త చనిపోయాడు. ఈ రోజుల్లో భర్త చనిపోతే ఇద్దరు బిడ్డలను బ్రతికించాలంటే ఆ ఆడపిల్ల ఎన్ని రకాల కష్టాలు అనుభవించాలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా చితికిపోయి ఎదగలేని పరిస్థితులు, ఒదిగ ఒదిగ బ్రతుకుతూ కన్నీటి సంద్రం భర్తను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అయ్యాను ఉన్నట్లయితే ఎలా తెచ్చేవాడువో తెలియదు, కానీ మా సమస్యలు ఏంటో మాకు తెలియకుండా పెంచావు. ఎంతమంది నా ప్రియ చెల్లెలు భర్తను కోల్పోయిన వారు, ఎంతమంది అక్కలు ఇక్కడ ఉన్నారు, వారికి తెలుస్తుంది భర్త యొక్క విలువ. జ్ఞాపకం చేసుకుని బిడ్డలారా, తన నీతిని కాపాడుకుంది. ఏ తప్పు ఆమె చేయడానికి ఇష్టపడలేదు, కానీ దేవుని పాదాల దగ్గర ప్రలాపించడానికి ఇష్టపడింది. అందుకే ఆమె దైవజనుడైన ఎలీషా యొద్దకు వెళ్ళి ఆయనకు మొర్ర పెట్టుకుంటుందట. ఇక్కడ దైవజనుడైన ఎలీషా దేవునికి సాదృశ్య రూపకంగా కనబడుతున్నాడు. చాలా మంది సొసైటీలో మనం చూస్తుంటాం, భర్త లేని భార్య అంటే సొసైటీకి చులకన ఎక్కువ. చాలా మంది మృగాలకి ఆ చెల్లంటే చాలా చులకన. ఎంతమంది మనం చూస్తున్నాం. బట్ ఎన్ని రకాల ఆశలు చూపించినా సరే, ఎన్ని రకాల కోరికలు రెచ్చగొట్టినా సరే, తన నీతిని, తన యథార్థతను, తన భక్తి గల జీవితాన్ని, పరిశుద్ధతను కాపాడుకున్న స్త్రీ ఆమె. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆర్థికంగా చితికిపోయి ఉండొచ్చు, ఆర్థికంగా నలిగిపోయి ఉండొచ్చు, మానసికమైన ఒత్తిడి మీకు అధికమై ఉండొచ్చు, కానీ జ్ఞాపకం చేసుకో, ఈ రోజు దేవుని కను దృష్టి మీ మీద పడి ఉన్నది. ఈ రోజు దేవుని కను దృష్టి మీ మీద పడి ఉన్నది. ఖచ్చితంగా చెప్తున్నా, విశ్వసించిన మీ జీవితాలు మార్చివేయబడబోతున్నాయి. విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరి జీవితం మార్చివేయబడుతుంది. ఎందుకు తెలుసా? మీరు ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చారు కాబట్టి. మీరు ఎక్కడ ఉంటే మీరు దీవించబడతారో ఆ స్థలంలో నిలబడి ఉన్నారు మీరు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం ఒకసారి. చూడండి, మన మనందరికీ తెలుసు సొసైటీలో వాస్తవం చెప్తున్నా నేను, ఒక ఒంటరి మహిళ అంటే ఎంతమందికి చులకన మీ అందరికీ తెలుసు కూడా.